హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టకర్. పుష్ప 2లో సినిమాలో ఎన్ని ట్విస్టులు ఉన్నాయో అల్లు అర్జున్ అరెస్ట్ విషయంలో కూడా అన్ని ట్విస్టులు కనపడతా ఉన్నాయి. ఆయన అరెస్టు, రిమాండు, బెయిలు, జైలు ఇవన్నీ ఒక్క రోజులోనే జరిగిపోవటం అనేటువంటిది చాలా పెద్ద చర్చ జరుగుతూ ఉంది. అంటే ఇప్పుడు ఆ అబ్బాయి ఏదైతే 10 ఏళ్ల బాలుడు హాస్పిటల్లో కిమ్స్లో వైద్యం చేసుకుంటున్నాడో అతని పరిస్థితి కూడా కొంత విషమంగా మారుతుందన్నటువంటి ప్రచారం జరుగుతున్నటువంటి సమయంలో అల్లు అర్జున్ అరెస్టు కానీ ఇవన్నీ కానీ మొత్తం వీటి విషయంలో కుట్ర ఉందని ఒకళ్ళు, వ్యూహం ఉందని ఒకళ్ళు, ఇంకేదో జరిగిందని మరో ఒకళ్ళు, వీటి వెనకాల ఇంకెవరో ఉన్నారని రకరకాల చర్చలు జరుగుతున్నాయి. వీటి గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు కొత్త రవీంద్రబాబు గారు, సామాజిక రాజకీయ విశ్లేషకులు. సార్ నమస్కారం సార్.
నమస్తే కార్తీక్.
సార్, అల్లు అర్జున్ విషయంలో అసలు కుట్ర ఉందా, వ్యూహం ఉందా, ఏముంది?
సో ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రధానంగా ఎవ్రీడే చర్చకు వస్తుంది. తెలుగు రాష్ట్రాలే కాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా ఫోకస్ ఆకర్షించిన టాపిక్ ఉంది అంటే అల్లు అర్జున్కి సంబంధించిన టాపిక్. ఎందుకంటే ఒక పాన్ ఇండియా స్టార్గా ఎదగటం వల్ల ఆయనకు సంబంధించిన case, arrest, bail, release, so పెద్ద సబ్జెక్ట్ కాబట్టి అభిమానులే కాకుండా అన్ని రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు దీని మీద చర్చించుకుంటున్నారు ఇప్పుడు ప్రస్తుతం.
అవును.
ఈ చర్చలో భాగంగా మీరు ఇందాక ఇంట్రోలో ప్రస్తావించిన విధంగా ఇది వ్యూహం ప్రకారం జరిగిందా, కుట్రకోణం ఉందా, కాకతాళీయంగా జరిగిందా అనే రకరకాల విశ్లేషణలు ఇప్పుడు బయటకు వస్తూ ఉన్నాయి. ఏదేమైనా కూడా మనం నిష్పక్షపాతంగా ఏం జరిగిందనే విశ్లేషణ ప్రజలకు తెలియజెప్పే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మొదలు ఫస్ట్ పాయింట్, ఏ సినిమా వాళ్ళైనా గతంలో సినిమాకి బడ్జెట్ తక్కువ ఉండేది.
అవును.
ఇప్పుడు అప్పట్లో సినిమాలు 100 రోజులు, 200 రోజులు, 300 రోజులు ఆడేటి. ఇప్పుడు సిస్టమ్ మారిపోయింది, కాన్సెప్ట్ మారిపోయింది. సినిమాకి బడ్జెట్ ఎంత ఎక్కువ ఉంటే సినిమా అంత హిట్ అవుతుందా అని ఫోకస్ అవుతా ఉంది. సో బడ్జెట్ ఎక్కువ పెట్టడం వల్ల కలెక్షన్స్ ఎక్కువ మీద టార్గెట్ ఉంటుంది. కలెక్షన్స్ ఎక్కువ టార్గెట్ ఉన్నప్పుడు స్ట్రాటజీస్ కూడా కలెక్షన్స్ ఎట్లా ఇంప్రూవ్ చేయాలనే వ్యూహం సినిమా ప్రొడ్యూసర్స్ మీద ఇప్పుడు మారిపోయిన పరిస్థితులు.
ఒక మాట, ఇప్పుడు యాక్చువల్గా కలెక్షన్స్ రావాలంటే రిపీటెడ్ ఆడియన్స్ రావాలి, మళ్ళీ మళ్ళీ సినిమా చూసే వాళ్ళ సంఖ్య పెరగాలి.
ఎస్,
కానీ ఇప్పుడు అది కాదు. అంటే నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తాను సార్. ఒక సినిమాకి 10,000 వచ్చినంటే 1000 మంది చూసి 10 రూపాయల టికెట్ చొప్పున కొంటే 10,000 వచ్చినట్టు లెక్క, అంతేనా? అదే 100 మంది చూసి టికెట్ 150 రూపాయలు పెట్టుకుంటే 15,000 వచ్చినట్టు లెక్క. 1500 పెట్టుకుంటే ఎగ్జాంపుల్ 100 మంది చూస్తే. ఇప్పుడు సినిమా 10,000 మంది సినిమా చూసింది ఇట్ట, 100 మంది సినిమా చూసింది ఇట్ట.
ఇప్పుడు క్వశ్చన్ ఏంటంటే collection that decides the factor అనమాట. సినిమా హిట్టా కాదనేది నాకు వారం రోజుల్లో, 2 వారాల్లో కాదు, కలెక్షన్ Collection collection.
అంటే ఎంతమంది చూశారన్నది కాదు, ఎన్ని రోజులు ఆడింది అనేది కాదు. Collection అంటే చూసే ఒక్కడి దగ్గర ఎక్కువ డబ్బులు లాక్కుంటే అది కలెక్షన్.
అందుకే కదా ఇప్పుడు ప్రీమియర్ షోస్ అని పెట్టి 1000, 2000 టికెట్లు గవర్నమెంటే పర్మిషన్ ఇస్తా ఉంది.
అవును, అదే జరుగుతుంది, అదే జరుగుతుంది.
సో మీరు అన్నట్టు 100 మంది సినిమా చూస్తేనే హిట్ అని కాదండి.
నాకు ఎన్ని వేల కోట్లు వచ్చినాయి అనేది క్రైటీరియా. 10 మంది చూసినా పర్లా, టికెట్ 1000 రూపాయలు, 2000, 3000 పెట్టినా పర్లా, వారం రోజులు 2 వారాల్లో కలెక్షన్ రావాలా, టార్గెట్ ఫుల్ఫిల్ కావాలా.
ఎస్, అవును.
ఈ యాటిట్యూడ్, ఈ థింకింగ్, ఈ స్ట్రాటజీ, ఈ బిజినెస్ వ్యూ ఎట్లయితే సినిమా ప్రొడ్యూసర్స్లో హీరోల్లో చేంజ్ అయిందో, లక్ష్యం మారిపోయిందో, సో ఇప్పుడు ప్రధాన అంశం ఏంది? కలెక్షన్స్ పెరగాలి, టార్గెట్ అదే. కలెక్షన్స్ పెరగాలి అంటే అందులో వ్యూహాలు ఏమున్నాయి? ఒకటి ప్రీ రిలీజ్ ఫంక్షను, తర్వాత సినిమా థియేటర్లోకి వెళ్ళి సినిమా హీరోసో హీరోయిన్సో హడావుడి చేయటం, హంగామా చేయటం. మూడోది కొంతమంది ఇనీషియల్ స్టేజ్లోనే మరీ ముఖ్యంగా దానికి ప్రధానంగా చెప్పుకోవాల్సి వస్తే రామ్ గోపాల్ వర్మ లాంటి వాళ్ళు ఒక వివాదాస్పదం క్రియేట్ చేయటం, దాని ద్వారా సినిమా మీద ఫోకస్ అట్రాక్ట్ చేయటం, జనాన్ని అరే ఇంత వివాదం ఉందంటే ఏముందో చూడాలని ఒకటి రావటం. సో అల్టిమేట్ వ్యూహం, అల్టిమేట్ లక్ష్యం, గోల్ ఏం పెట్టుకుంటున్నారంటే కలెక్షన్ పెరగాలి. సో ఈ పుష్ప 2కి వద్దాం, అల్లు అర్జున్ సంఘటన మాట్లాడదాం. సో ఇక్కడ నాకు అనిపిస్తుంది కలెక్షన్ పెరగటంలో వ్యూహంలో భాగంగా ప్రీ రిలీజ్ ఈవెంట్ అయిపోయింది, పర్వాలేదు, మంచిదే. సరే, అల్లు అర్జున్ గారు థియేటర్లకు వెళ్ళి ఆయన అంతటైనా నీలాగా నాలాగో థియేటర్లోకి వెళ్ళి సినిమా చూసి వెళ్ళిపోతే అది కలెక్షన్ ఎట్లా పెరుగుతుంది? సో కలెక్షన్లో పెరగటంలో వ్యూహంలో భాగంగా అది టాప్ లెస్ ఎక్కి దాన్ని ఏమంటారు, రోడ్ షో పొజిషన్ తీసుకుంటూ రోడ్ షో చేసుకుంటూ వెళ్ళటం వల్ల ఏమైంది, జనం పెరిగారు, చూడటానికి జనం వస్తారు ఒకటి.
అవును. ఎక్కి అభివాదం చేస్తూ రోడ్ షో. అవును
రెండోది, సంధ్యా థియేటర్ అనేది కంజెస్టెడ్ ఏరియా.
అవును
నేను చిన్నప్పటి నుంచి ఉన్న థియేటరు, అక్కడ అన్ని ప్యాక్డ్ ఉంటుంది.
అవును. అంటే అప్పుడు పరిస్థితుల్లో కట్టిన theatre.
Yes, of course. So ఆ థియేటర్కి అతను వస్తున్నప్పుడు జన సమీకరణ ఎక్కువ చేస్తున్న సందర్భంలో అక్కడ కంట్రోల్ చేయలేము అని చెప్పి సంధ్యా థియేటర్ వాళ్ళు ఇచ్చిన లెటర్కి పోలీసు వాళ్ళు రిప్లై ఇచ్చారు, ఆయన రావద్దని చెప్పమన్నారు.
అవును.
అది ఇప్పుడు స్క్రోలింగ్ అవుతుందో అందరికీ తెలిసిన విషయం. సో మనం సబ్జెక్ట్లోకి వద్దాం. సో వ్యూహం ఇక్కడ ఏంటంటే కలెక్షన్ పెరగాలంటే అల్లు అర్జున్ వచ్చి జన సమీకరణ చేసి పెద్ద ఎత్తున జనాలను అందరినీ సమీకరించి థియేటర్లోకి తోలుకెళ్ళి దానికి ఒక పెద్ద సీన్ క్రియేట్ చేసి పబ్లిసిటీ రావాలా. అందులో వ్యూహంలో భాగంగా ఆయన వచ్చాడు అనేది వాస్తవం కదా. సో దీనికి రకరకాల లాజిక్లు అంటగడుతున్నారు. రేవంత్ రెడ్డి గారు గతంలో ప్రీ రిలీజ్ అదే ఫంక్షన్లో రేవంత్ రెడ్డి గారి పేరు మర్చిపోయారు కాబట్టి ఆయన కక్ష సాధించుకున్నారని ఒక వాదన, రకరకాల లాజిక్, ఏది అక్కడ పక్క రాష్ట్రంలో ఉన్న చీఫ్ మినిస్టర్ గారు చేశారని ఒక వాదన, రకరకాల వాదనలు వస్తూ ఉన్నాయి. ఏదేమైనా కలెక్షన్లో వ్యూహంలో భాగంగా ఇప్పుడు 2000 టార్గెట్, 2000 కోట్ల టార్గెట్ పెట్టుకున్నారు. ఇక్కడ విషయం ఏంటంటే ఈ ఎపిసోడ్ జరగకముందు కలెక్షన్స్కి, ఈ ఎపిసోడ్ అంతా జైలు, బెయిలు, రిలీజు ఇవన్నీ స్టోరీ జరిగిన తర్వాత కలెక్షన్స్ను మనం ఒక్కసారి అనాలిసిస్ చేస్తే 74% కలెక్షన్ పెరిగింది
అరెస్ట్ వల్ల.
దీనివల్ల.
అదే సింపతి గెయినింగ్.
దీన్ని ఏమంటాం మనం? కలెక్షన్ పెంచడంలో వ్యూహంలో భాగంగా ఆయన వచ్చి త్రొక్కిసలాట జరిగి ఆమె చనిపోయి ఇంకొక అబ్బాయి చావు బతుకుల మధ్య ఉంటే పట్టని ఈ మిగతా సోకాళ్ళు సెలబ్రిటీసు అల్లు అర్జున్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ క్యూ పట్టి పెద్ద ఎత్తున అదేదో వేరే విజయం సాధించిన వాళ్ళని పరామర్శించటానికి వెళ్ళినట్టుగా వెళ్ళారు. అది కూడా కలెక్షన్లో పెంచడానికి భాగం అని నేను అంటాను
అవును, దాంట్లో ఏం భిన్నాభిప్రాయం ఉంది? ఏం లేదు, కరెక్టే.
కదా. సో ఫోకస్ అక్కడ చనిపోయిన మనిషి మీద లేదు, చావు బతుకుల మధ్య ఉన్న చిన్న పిల్లవాడి మీద లేదు. ఈయన పరామర్శించడానికి ఒకరోజు 12 అవర్స్ జైల్లో ఉండొస్తే అది కూడా మళ్ళీ కలెక్షన్లో పెంచడం వ్యూహంలో భాగం కాదా? ఒకటి. ఇంకా విశ్లేషణ లోతుకి వెళ్దాం. ఇప్పుడు మనం అల్లు అర్జున్కి అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. ఇది కూడా కలెక్షన్లో పెంచడంలో వ్యూహమా, కుట్ర, కాకతాళీయమా? మీరు అర్థం చేసుకోమని నేను మిమ్మల్ని అడుగుతున్నా. ఇప్పుడు ఆర్జీవీకి సేమ్ కేసు బుక్ అయిందా? మరి ఆయన అరెస్ట్ చేయలేదా? చేయలేదు కదా, ఇంకా బయట ఉన్నారు కదా.
చేయలేదు. అవును
మోహన్ బాబు గారి మీద అటెంప్ట్ టు మర్డర్ కేసు book అయింది,
అవును, ఇంకా అరెస్ట్ చేయలేదు, బయటే ఉన్నాడు.
బయట ఉన్నారు కదా. సో వాళ్ళు ఏం చేశారు, అరెస్ట్ కాకుండా చట్టంలో ఏమి ప్రొసీజర్ ఉందో దాన్ని ఫాలో చేసి అరెస్ట్ కాకుండా అవాయిడ్ చేసేయగలిగారు. మరి ఈయన ఆ పని ఎందుకు చేయలేదు? నాకు first question. Second question, arrest అవ్వటం కూడా పబ్లిసిటీ స్టంటా ఏంటనేది ఒక్కసారి ఆలోచన చేసుకోవాలా. అరెస్ట్ అయిన తర్వాత ఇప్పుడు రకరకాలు, ఇప్పుడు ఈయన మీద పెట్టిన కేసు 10 years శిక్ష పడే కేసు 105 అంటున్నారు.
అవును అవును.
ఇదే కేసు షారూఖ్ ఖాన్ మీద గతంలో పెట్టారు, ఇదే సెక్షన్. సో అదే ఇందులో రెండు రకాలు ఉన్నాయి. ఇంతకుముందు డ్రైవర్ నిర్లక్ష్యం వల్ల జనం మీదకి వెళ్ళి జనం చనిపోతే 304 సెక్షన్ కింద కేసు పెట్టేవాళ్ళు, అంటే నిర్లక్ష్యం వల్ల చనిపోయారని. సో ఇప్పుడు ఏంటంటే ఈ కేసు పెట్టారు. ఇది ఒక చర్చ జరుగుతుంది. అయితే కేసు పెట్టిన తర్వాత ఆయన జైల్లోకి వెళ్ళిన వెంటనే అక్కడ ఆల్రెడీ క్వాష్ పిటిషన్ పెండింగ్లో ఉంది, 11th వేశారు హైకోర్టులో, అది పెండింగ్లో ఉంది, దాన్ని మూవ్ చేశారు. ఆ క్వాష్ పిటిషన్ కాకుండా ఇన్ టర్మ్ బెయిల్ తీసుకొచ్చారు. తీసుకొచ్చిన వెంటనే జైల్లో నుంచి ఈయన బయటికి రావాలి. అది కూడా వ్యూహమా, కుట్ర, కాకతాళీయమా? నైట్ అంతా ఉండి 12 అవర్స్ తర్వాత బయటికి రావటం జరిగింది. వచ్చింది
అంటే నైట్ అంతా ఉండటం వల్ల చర్చ జరుగుతూ ఉంటుంది.
చర్చ ఒకటి, సింపతి ఒకటి, దాని మీద పబ్లిక్ అట్రాక్ట్ అవటం ఒకటి.
అవును, అటెన్షన్ గ్రాపింగ్.
సో దేశం మొత్తం అన్ని రాష్ట్రాల్లో రిలీజ్ అయిన పుష్ప సినిమా లేదా అన్ని దేశాల్లో రిలీజ్ అయిన పుష్ప సినిమా జనాన్ని ఒక అట్రాక్షన్ తీసుకొచ్చింది. అల్లు అర్జున్ అరెస్ట్ చేశారంట, జైల్లో ఉన్నారంట. సో దీన్ని అట్రాక్ట్ చేయడం వల్ల పబ్లిక్లో కలెక్షన్ అల్టిమేట్గా 1500 క్రోర్స్కి రీచ్ అయింది, 2000 క్రోర్స్కి ఇంకా కొద్ది రోజుల్లో రీచ్ అవుతుంది, వాళ్ళ టార్గెట్ ఫుల్ఫిల్ అయింది. సో ఇదంతా మనం పరిశీలించినట్టయితే ఒకటి, బెయిల్ ఎందుకు మిగతా మోహన్ బాబు లాగా ఆర్జీవీ లాగా తీసుకోలేదు. రెండోది, ఈ ఇంటర్మ్ బెయిల్ వచ్చిన తర్వాత కూడా జైల్లో డిలే అవటం, తర్వాత వచ్చి పరామర్శించడానికి ఫోకస్ పెట్టడం, ఈ పరిస్థితులు అన్నీ ఇట్లా ఉన్నాయి. మూడోది ఇంకా తెలియవచ్చిన అంశం ఏంటంటే, ఇప్పటి వరకు మీరు గమనించుంటారు, అల్లు అర్జున్ కానీ మిగతా దానికి సంబంధించిన టీం కానీ ఏం చెప్తున్నారు, 25 లక్షలు వాళ్ళకి కాంపన్సేషన్ అన్నారు, ఇంతవరకు అందలేదని ఒక సమాచారం,
అవును అవును, 10 లక్షలే ఇచ్చారట, 15 లక్షలు ఇంకా ఇవ్వలేదట.
ఎందుకని తెలియదు. ఓకే, రెండోది, ఆ అబ్బాయికి మొత్తం మంచి చెడ్డ నేనే చూసుకుంటానని అల్లు అర్జున్ చెప్పంగా నేను విన్నా, చెప్పాడు కదా.
అవును, చెప్పాడు చెప్పాడు.
నిన్న కమిషనర్ ఆఫ్ పోలీస్ ఆనంద్ గారు హాస్పిటల్కి వెళ్ళి కిమ్స్కి పరామర్శించి దీనికి సంబంధించిన ఖర్చు మొత్తం గవర్నమెంట్ పే చేస్తుంది అని చెప్పాడు.
ఇది నిజమే సార్, ఇది ఆశ్చర్యం. మీరు మాత్రం ఏమంటారు?
ఏది కరెక్ట్?
Commissioner of police CP Anand చెప్పింది కరెక్టా? అల్లు అర్జున్ వాళ్ళ టీం చెప్పింది కరెక్టా? అంటే ఏ విధంగా ముందుకెళ్తుంది? నంబర్ 2, నిన్న ఎమ్మెల్సీ, కాంగ్రెస్ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న హాస్పిటల్లో విజిట్ చేశారు. ఆయనకు వచ్చి కామెంట్స్, ఆయన అబ్జర్వేషన్స్లో మండలిలో కూడా ప్రస్తావన చేయడం జరిగింది. ఆయన అబ్జర్వేషన్స్ ఏంటంటే, ఒకటి, హాస్పిటల్ ఏరియాలో అల్లు అర్జున్కి అల్లు అరవింద్కి సంబంధించిన ఒక నలుగురు మనుషులు నిఘా ఉంది. అక్కడ ఎవరు వస్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు, ఆ మాట్లాడిన దానికి కుటుంబం ఏం సమాధానం చెప్తుంది, ఇదంతా ఒక పరిశీలకులను ఒక నలుగురు అబ్జర్వేషన్స్ని అక్కడ పెట్టారు. అంత పెట్టవలసిన అవసరం ఏంటి? అంత అంటే వాళ్ళు నడిపిస్తున్నారా, వీళ్ళు ఏం మాట్లాడాలో వాళ్ళు చెప్తున్నారా, ఎవరు వచ్చి ఏం మాట్లాడతారో పరిశీలిస్తున్నారా, అంత అబ్జర్వేషన్ అక్కడ పెట్టారని చెప్పి నేను అంటలేదు, తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీ చెప్తున్నాడు. రెండోది, ఆయన కొత్త అంశం ఒకటి తెర మీదకి తీసుకొచ్చాడు. 20 లక్షలు, 10 లక్షలు, 15 లక్షలు ఇవ్వటం కాదు, 2000 కోట్లు వస్తుంది కదా ఫిలింకి, అందులో 10% వాళ్ళకి ఇవ్వాల్సిందని కొత్త.
దీనికంటే ముందు నేను పెద్ద డిమాండ్ పెట్టాను సార్. నేనే ఈ డిమాండ్ పెట్టిన తర్వాత అల్లు అర్జున్ స్పందించాల్సిన పరిస్థితి కేవలం కార్తీక్ వీడియోల వల్లే వచ్చింది.
ఓ
300 కోట్ల రూపాయల డిమాండ్ ఖచ్చితంగా, ఎందుకంటే బాబు రెమ్యునరేషన్ 300 కోట్ల సినిమా తీసుకున్నారన్నాడు కదా, ఈ 300 కోట్లని యాస్టీజ్గా రూపాయి కూడా అల్లు అర్జున్ తీసుకోకుండా ఆ కుటుంబాన్ని చెల్లించారు.
ఎస్, కరెక్ట్
దీనివల్ల రెండు రకాల ఉపయోగాలు నేను చెప్పాను. ఒకటి, ఇంకో సెలబ్రిటీకి భయం వస్తుంది, వామ్మో సమాజం ఊరుకోదు, మొత్తం మన సినిమా కోసం వచ్చిందంతా కక్కిస్తుంది అనేది ఒక భయం వస్తుంది. రేపొద్దున ఇంకెవడు న్యూసెన్స్ చేయడు. ఇంకోటి ఏమవుతుందంటే ఆ కుటుంబం పెద్ద ఎత్తున బాగుపడే అవకాశం ఉంటుంది.
కరెక్ట్,
ఈ రెండు రకాల ఉపయోగాలు చెప్పాను. ఇప్పుడు 25 లక్షలకు మనం ఆశపడ్డాం అనుకోండి, ఇంకో సెలబ్రిటీ ఏమైంది రేపు ప్రమోషన్ వస్తుందిగా 30 లక్షలు పడేద్దాం, ఇంకో సెలబ్రిటీ ఏమైంది రేపు 40 లక్షలు పడేద్దాం, వాళ్ళకేముంది 40 లక్షలు 30 లక్షలు ఉల్లిగడ్డ మీద పొట్టు.
అది నథింగ్ కదండి. ఇప్పుడు కుటుంబం చిన్న భిన్నమైంది అంటే నాకు ఈరోజు తీన్మార్ మల్లన్న పబ్లిసిటీ అంటే ఎమ్మెల్సీ కాబట్టి ఆయన ద్వారా నాకు తెలియవచ్చింది ఏంటంటే అందులో 10% ఈ కుటుంబానికి ఇవ్వాల్సిందే అని ఆయన ఒక ప్రస్తావన తీసుకొచ్చాడు.
అవును
సరే, అది ప్రచారంలో నడుస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ వీళ్ళు చేసింది ఈ చనిపోయిన ఆమె మీద కానీ లేకపోతే సావు బతుకుల మధ్య ఉన్న ఈ కుటుంబం మీద కానీ దీని మీద ఫోకస్ లేకుండా అప్పటి నుంచి ఇప్పటి వరకు కలెక్షన్లు పెంచే వ్యూహంలో భాగంగా ప్రతి సంఘటన, ప్రతి ఇన్సిడెంట్స్ ఆ దిశగా మనం ఒక్కసారి మీరు గమనించండి, ఆ దిశగా అనిపిస్తుందా లేదా మనకి?
అవును.
ఆ దిశగానే కనిపిస్తూ ఉంది చూస్తూ ఉంటే. దీనికి తోడేమంటే అక్కడికి వెళ్ళి కలవటం, ఇక్కడికి వెళ్ళి కలవటం, అదే కుటుంబాన్ని కలిసిన వాళ్ళు ఇంతవరకు లేదు. నిన్న అల్లు అరవింద్ గారు వెళ్ళి కలిసినట్టున్నారు, అది వేరే విషయం. ఏదేమైనా ఫోకస్ అంతా దాని మీద షిఫ్ట్ అవటం వల్ల కలెక్షన్ ప్రభావం అనేది ఎఫెక్ట్ వచ్చింది ఆల్రెడీ.
అది కూడా తీన్మార్ మల్లన్న పోయాక అరవింద్ గారు పోవాల్సి వచ్చింది, తప్పనిసరి పరిస్థితుల్లో పోయాడు అంతే.
కరెక్ట్.
నిజంగా ప్రేమ ఉంటే ఇన్నాళ్ళు ఎందుకు పోలేదు? నిజంగా మళ్ళీ అంటాడు అల్లు అర్జున్ కోర్టు కండిషన్స్ అడ్డంకి ఉన్నాయి అందుకే నేను రాలేదు, నన్ను బొమ్మని చెప్పాడు. నిజంగా వాళ్ళకి అంత ప్రేమ ఉంటే ఇవాళకి ఎన్నో రోజు సార్ వెంటిలేటర్ మీద ఉండా బాబు.
ఇప్పుడు కరెక్ట్. రెండో అంశం కార్తీక్, ఇప్పుడు కోర్టులో వాళ్ళ లాయరు అల్లు అర్జున్ గారి లాయరు మనం నిశ్చితంగా గమనించినట్టయితే ఆయన చెప్పింది ప్రధానంగా ఫోకస్ చేసింది ఈయన ఇంటర్మ్ బెయిల్ రావడానికి కారణం ఏంటంటే సంధ్యా థియేటర్ వాళ్ళు ఏదైతే ప్రోగ్రాంకి వస్తున్నాడని తెలిసి కూడా పోలీసు వాళ్ళు సంధ్యా థియేటర్ వాళ్ళు లెటర్ ఇచ్చారు 2వ తారీఖు డిసెంబర్న. కానీ పోలీసు వాళ్ళు సరైన ఏర్పాట్లు చేయలేకపోయారు. దానివల్ల పోలీస్ వైఫల్యము ఒకటి, నంబర్ 1. నంబర్ 2, పోలీసులు అందరూ కూడా అల్లు అర్జున్ చూడటానికి ఫస్ట్ సెకండ్ ఫ్లోర్ వెళ్ళారు ఆయన దగ్గరికి. కింద ఈ సంఘటన జరిగిన స్థలంలో పోలీసులు లేరు అన్నప్పుడు కోర్టులో లాయర్స్ అంతా నవ్వటం జరిగింది.
అవును.
ఇది ఏ మెసేజ్ వెళ్తుందండి?
నిజానికి సార్ సిపిఆర్ చేసింది ఎవరు సార్? వాళ్ళని హాస్పిటల్ తీసుకెళ్ళింది ఎవరు సార్? అల్లు అర్జున్, అల్లు అర్జున్ ఫ్యాన్స్, పోలీసులు కదా.
కరెక్ట్. సిపిఆర్ చేసింది ఎవరు? హాస్పిటల్కి తీసుకుంది ఎవరు? దుర్గాబాయి దేశ్ముఖ్ హాస్పిటల్కి తీసుకెళ్ళింది ఎవరు? పోలీసు వాళ్ళే కదా.
అవును.
సో కోర్టులో మరి ఆయన ఆ లాయరు కోర్టును తప్పుదారి పట్టించడమా, ప్రజలను తప్పుదారి పట్టించడమా, అది మనం కామెంట్ చేయలేం. కానీ ఆ విషయానికి లాయర్లంతా కోర్టులో నవ్వటం జరిగింది. సో ఆ ప్రస్తావన అప్పటికే పోలీసు వాళ్ళు ఆ లెటర్కి రిప్లై ఇచ్చారు, మేము బందోబస్తు చేయమని రావద్దని చెప్పమని అని.
అవును. అవును.
అప్పటికి అది మరి లైమ్ లైట్లోకి రాలేదు, అది కోర్టులోకి రాలేదు.
అవును.
కాబట్టి ఆ బేస్ చేసుకొని కోర్టు బెయిల్ ఇంటర్మ్ రిలీఫ్ ఇచ్చింది. కానీ ఈ తర్వాత పోలీసు వాళ్ళు దానికి రిప్లై ఇచ్చిన లెటర్ 3వ తారీఖు డిసెంబర్నే ఇచ్చారు, అది బయటకు వచ్చింది. బయటకు వచ్చిన తర్వాత పోలీసు వాళ్ళని ఈ లాయర్ ద్వారానో అల్లు అర్జున్ టీం ద్వారానో పోలీసు వాళ్ళని బ్లేమ్ చేసే కార్యక్రమం జరిగినట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. మరి అంత జరిగినప్పుడు పోలీసు వాళ్ళు ఇచ్చిన లెటర్ రిప్లై లెటర్ను ఫోకస్ చేయకుండా వీళ్ళు ఇచ్చింది ఒకటే ఫోకస్ చేసి బెయిల్ తీసుకున్నారు, ఇంటర్మ్ బెయిల్.
అవును.
ఇప్పుడు పోలీసు వాళ్ళు చేయబోయే కార్యక్రమం ఏంటంటే, రెండోది మీరు ఇంకోటి అనొచ్చు, ఆయన రేవతి వాళ్ళ భర్త నేను విత్డ్రా చేసుకుంటాను అని అన్నాడని. విత్డ్రా చేసుకున్నప్పటికీ
అది ట్రయల్ స్టేజ్లో జరగదు కదా సార్, విత్డ్రా కూడా ఇప్పుడు జరగదుగా.
ఎస్, ఇప్పుడు ఆ మాట అన్నా కూడా కేసు నడుస్తూనే ఉంటుంది, అదొక క్లారిటీ ఇవ్వబోతున్నాం. రెండోది, వీళ్ళు కేసు ఆ బేసిస్ తీసుకొచ్చినప్పుడు పోలీసు వాళ్ళని బ్లేమ్ చేసినప్పుడు పోలీసు వాళ్ళు ఇప్పుడు సుప్రీంకోర్టుకి వెళ్ళి ఈ బెయిల్ కూడా రద్దు చేసే అవకాశం కనిపిస్తూ ఉంది. సో ఈ పరిణామాలన్నీ ఇదేదో సామెత చెప్పినట్టుగా మొదట్లో చిన్నగా స్టార్ట్ అయ్యి వాళ్ళ కలెక్షన్ వ్యూహం సక్సెస్ అయితే అయ్యుండొచ్చు కాక, కానీ ఒక కుటుంబానికి జరిగిన అన్యాయానికి వీళ్ళు చేసిన బ్లేమ్ గేమ్కి పోలీసు వాళ్ళు లేదా గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ వాళ్ళు తీసుకొని మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళి ఆ బెయిల్ని మళ్ళీ ఆపేసేస్తే పరిస్థితిని మళ్ళీ జైలుకి వెళ్ళక తప్పదు అన్న పరిస్థితులు మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఏదైనా ఇవన్నీ మనం ఒకసారి పరిశీలించినట్టయితే ఇక్కడ రెండు యాంగిల్స్ ఉంటాయి, లీగల్ యాంగిల్ ఒకటి, హ్యూమన్ యాంగిల్ ఒకటి. కొంతమంది ఓన్లీ హ్యూమన్ యాంగిల్ చూస్తున్నారు, కానీ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ కానీ పోలీసులు కానీ రెండు చూడవలసి ఉంటుంది. హ్యూమన్ యాంగిల్ చూడాలా, లీగల్ యాంగిల్ చూడాలా. ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకొని మళ్ళీ సుప్రీంకోర్టుకు అప్రోచ్ అయ్యి బెయిల్ కూడా రద్దు చేసుకుంటే తర్వాత ఈయనకి బెయిల్ రాకపోతే మళ్ళీ ఇంకా ఇరుకును పడే, ఇబ్బందులు పడే పరిస్థితి స్పష్టంగా కనిపిస్తూ ఉంది ఫ్యూచర్లో మనకి.
Okay, thank you sir, thank you so much.
Thank you.